సీఎం జగన్ కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని మాజీ ఎంపీ హర్షకుమార్ అన్నారు. కడప నగరంలోని వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఓదార్పు భరోసా యాత్రలో రెండో రోజు కడపకు వచ్చానని తెలిపారు. పులివెందుల లింగాల మండలంలోని పెదకూడాల గ్రామంలో పర్యటించానని తెలిపారు. దళిత మహిళ నాగమ్మ హత్య కేసును నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ఇటువంటి హత్య జరిగినప్పుడు ఆ బాధితుల్ని ఖచ్చితంగా ఆదుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిది. అటువంటిది ఈ కేసుని ఏదో మాప్ చేయాలని, భయపెట్టాలని ఆ ఉద్దేశం అన్నది మటుకు ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఉన్న ఒక్క దిక్కు కూతురు మీదే కూతురుతో కూతురుతో పోషింపబడుతున్న పుల్లమ్మ ఆర్థిక పరిస్థితి, వాళ్ళ ఇల్లు అన్నీ కూడా మేము చూసాం. ఎక్కడ ఏమీ వాళ్ళకి ఏమీ లేవు. కాబట్టి నేను ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని మనస్ఫూర్తిగా కోరుతున్నది ఏంటంటే ఖచ్చితంగా ఆమెను ఆదుకోండి. రాష్ట్రంలో పరిపాలన అన్నది అసలు ఏమి బాలే. ముఖ్యంగా దళితుల మీద వరుస పెట్టి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏ దాడిలో కూడా ప్రభుత్వం ముందుకొచ్చి దోషుల్ని అరెస్ట్ చేయడానికి కానీ, దోషుల్ని శిక్షించడానికి కానీ ప్రయత్నించకపోగా దోషుల్ని కాపాడడానికి, దోషుల్ని తప్పించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఏ కేసు తీసుకున్నా కానీ ఎస్సీ ఎస్టీల్లో దీంట్లో సగం ఏదైతే ఫీజు స్కాలర్షిప్స్ ఉందో సగం సెంట్రల్ గవర్నమెంట్ భరించే ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనే స్కాలర్షిప్ స్కీము తీయడానికి మీకు ఎటువంటి అర్హత లేదు. కానీ అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతో ముడిపడి ఉన్న స్కీమ్ని నేను నేను రద్దు చేస్తున్నానని చెప్పి ఒక జీవో పాస్ చేయడం చాలా దురదృష్టకరం. దాన్ని వెంటనే మీరు మీరు కానీ మీరు ఇమీడియట్గా దీన్ని విడుదల చేయకపోతే మటుకు, రద్దు చేయకపోతే మటుకు చాలా దారుణమైన పరిస్థితులు ఉంటాయి. కరోనా గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. కరోనా వ్యాక్సిన్ వచ్చిన తర్వాత ఈ ఆందోళన.